అలసిన నవ్వానికి ఓరణించే మాటలు సహోదరుడు భక్త సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు నవంబర్ ఇరవై ఎనిమిది ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉటకు కట్టబడుచున్నారు ఎఫ్ఎస్సి రెండు ఇరవై రెండు హెబ్రి మూడవ అధ్యాయంలో ఆయన అనుగ్రహించు రక్షణను స్వీకరించుట ద్వారా ప్రభునియేషు క్రీస్తుతో ఆత్మీయ భాగస్వామ్యంలోనికి ఎట్లు ప్రవేశించదుమో చూచదుము మన పాపములు క్షమించబడి మనం పరలోకములో ఒక స్థానమును పొందుటయే కాకుండా అన్ని విషయములలో మనము ఆయనతో ఆత్మీయముగా భాగస్థులమగుదుము ఈ భాగస్వామ్యము చాలా అసమానమైన భాగస్వామ్యము బైబిల్లోని ఇతర భాగములలో మనము దేవుని జతపనివారముగా పాలి భాగస్థులముగా పిలువబడి మొదటి కొరింతి మూడు తొమ్మిది రెండవ కొరింతి ఆరు ఒకటి ఆ ఆధిక్యత దేవదూతులకు ఇవ్వడం లేదు కానీ ప్రవీణేశు యొక్క ప్రశస్త రక్తముతో కొనబడిన విశ్వాసులమైన మనము ఆయనతో భాగస్థులమైతి అలాగున ఆయన కొరకు మనము నిత్యమైన నివాస స్థలమును నిర్మించగలము ఇదొక గొప్ప మర్మము దేవుడెంత గొప్పవాడనగా ఆకాశ మహాకాశములు ఆయనను పట్టనేరవు ఆయనను మానవులమైన మనలను ఆయన కొరకు ఒక మందిరమును లేక నివాస స్థలమును నిర్మించమని కోరుచున్నాడు ఆ ఉద్దేశంతోనే ఆయన తన ప్రజలను ఐగుప్తు నుండి తీసుకుని వచ్చను వారి కొరకు ఆయన ఎన్నో అద్భుతములు చేశను కానీ దారిని బట్టి ఆయన వారి మధ్య నివసించట్లేదు ఆయన శక్తిమంతుడైన దేవుడు ఆయన నిర్గమకాండము ఇరవై ఐదు ఎనిమిదిలో ఇట్లు చెప్పాను నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలను పరిశుద్ధాత్మ దేవుని ఇంటికి పరిశుద్ధ స్థలమని నివాస స్థలమని దేవుని మందిరమని ఆత్మీయ గృహమని వివిధ పేర్లను ఇచ్చను మర్మ మీదనగా అటువంటి నిత్య నివాస స్థలము కొరకు దేవునికి నీవు నేను అవసరం మనమెంత బలహీనులమైనను బుద్ధిహీనులమైనను అటువంటి గృహమునకు మనము కావాలని దేవుడు కోరుచున్నాడు ఒక ఐశ్వర్యవంతుడు ఒక గృహమును నిర్మించినప్పుడు అతడు చాలా విలువైన సామాగ్రిని వాడును ఒక రాజు తన రాజభవను నిర్మించినప్పుడు ప్రపంచంలోని వివిధ భాగముల నుండి శ్రేష్టమైన వాటిని తెప్పించి వాటిని ఉపయోగించును అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు అపవిత్రమైన మురికి పేలిక వాడిపోయిన ఆకును దేవుని గృహ నిర్మాణమునకు ఏర్పరచుకున్నాను మనం ఆయన యొద్దకు వచ్చినప్పుడు మన పరిస్థితి కూడా అదే కానీ మనం ఆయనచే కొనబడితేమే కనుక మనం ఆయనకు ఎంతో అమూల్యమైన వారమైత మర్మ మీదనగా మనలో ప్రతి ఒక్కరము ఎంత బలహీనము బుద్ధిహీనులమైనను ఆయన నిత్య నివాస స్థలములో ఒక భాగముగా కాగలము దేవుడు ప్రేమయ్య ఉన్నాడు ఆయన నివాస స్థలములో ఆయన తన ప్రేమను కుమ్మరించును ఎలాగున ప్రేమగల తండ్రి తన పిల్లలపై తన ప్రేమను కుమ్మరించవలనని కోరునో అలాగే మన హృదయములలో కూడా దేవుడు తన ప్రేమను కుమ్మరించవాలని కోరుచున్నాడు ఒక సేవకుడు ఎంతో నమ్మకస్తుడు మంచి ఉండవచ్చు కానీ భార్య పిల్లలపై చూపించబడు ప్రేమ ఆ సేవకునిపై చూపించబడదు కాబట్టి ప్రవణేశు క్రీస్తుతో కొనబడిన వారికే దేవుని ప్రేమ ఉండును దేవుడు తన నిమిత్తం నిత్య నివాస స్థలమును కోరుకున్నాడు అపోస్తులుడు మనలను దేవుని నివాస స్థలమని పిలుచున్నాడు మనము దేవుని నివాస స్థలముగా ఉండుటకు నిర్మించబడితిమి యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవల్ల నుండి సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు మొదటి పేతురు రెండు ఐదు ప్రైజ్లాడ్